ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనకి ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మరి గతించే వారం ఒక అంశాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఏంటండి అంశం అంటే,
ఇర్మియా
ఇర్మియా
ఇర్మియా యొక్క
ఇర్మియా యొక్క
ఇంపైన ప్రసంగము
ప్రసంగం
ప్రసంగం
నేటి క్రైస్తవులకు
నేటి ఆత్మీయ పాఠం.
ఆత్మీయ పాఠం.
ఆత్మీయ పాఠము. చదువులేని వారికి బహుశా అర్థం అవ్వకపోవచ్చు, చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. చదువు లేని వారికి ఇర్మియా ప్రవక్త యొక్క ప్రసంగం అంటే ఏంటో అర్థమవుతుంది. ఇదే ట్విస్ట్. జాగ్రత్త విందామండి. ఇర్మియా ప్రవక్త గారు చేత దేవుడు రాయించిన ఇర్మియా గ్రంథము ఆరవ అధ్యాయము వచనము పదహారు. ఇర్మియా గ్రంథము ఆరవ అధ్యాయము వచనము పదహారు.
యెహోవా యెహోవా
యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడు.
ఈలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో
ఇది దేవుడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు అని ఇర్మియా ప్రవక్త ఆనాటి ఇశ్రాయేలీయుల సంఘానికి చెబుతున్న మాట. ఏమని సెలవిస్తున్నాడు దేవుడు అంటే,
మార్గములలో
మార్గములలో నిలబడి చూడండి అంటున్నాడు దేవుడు.
నిలిచి చూడుడి,
గత వారం మీకు అయిపోయింది. ఎక్కడ నిలబడి చూడాలని చెప్పాడు బైబిల్లో దేవుడు? మార్గములలో నిలబడి చూడండి.
నిలిచి చూడు.
ఇంతకీ మార్గము అనేది కూడా మీకు చెప్పాను. మార్గములలో అంటే ఏ ఏ మార్గాల్లో మనం నిలబడాలి అంటే ఎన్నో విషయాలు మీకు చెప్పడం జరిగింది. ఏ మార్గాలండి అవి? దుష్టుల మార్గము,
దుష్టుల మార్గం,
అపవిత్రుల
అపవిత్రుల మార్గము,
నమ్మక ద్రోహుల మార్గం,
నమ్మక ద్రోహుల
నమ్మక ద్రోహుల మార్గము,
అబద్ధికుల మార్గం,
అబద్ధికుల మార్గం, అవిశ్వాసుల మార్గం,
అబద్ధికుల మార్గము, అవిశ్వాసుల మార్గము,
దొంగల మార్గం
దొంగల మార్గం,
దొంగల మార్గము, బుద్ధిహీనుల మార్గము, భక్తిహీనుల మార్గము, అజ్ఞానుల మార్గము.
బుద్ధిహీనుల మార్గం, భక్తిహీనుల మార్గం, అజ్ఞానుల మార్గం.
అంటే ఈరోజు క్రైస్తవులు ఉంటున్న మనమందరము కూడా దుష్టులు వారి మార్గము ఎలా ఉందో కంపల్సరిగా మనము వారి యొక్క ప్రవర్తన విధానం ఏంటో మనం కొద్దిగా కాస్త అలా నిలబడి చూడాలి.
చూడాలి.
వారి మాట తీరు ఎలా ఉంది, వారి చేష్టలు ఎలా ఉన్నాయి, వారి ప్రవర్తన విధానం ఎలా ఉంది, ఎప్పుడు ఎలా ఉంటారు, ఎప్పుడు ఎలా మారిపోతారు, ఇవన్నీ దేవుడు మనకు అప్పగించిన ఒక అద్భుతమైన బాధ్యత మీరు మర్చిపోకండి. ఒక పని అప్పగించాడు మనకి. మార్గములలో నిలిచి మీరు చూడండి.
చూడండి.
అపవిత్రులు ఎలా అపవిత్రులుగా మారిపోయారు, వారి కన్ను ఎలా అపవిత్రంగా మారిపోయింది, వారి మాట తీరు ఎలా అపవిత్రంగా మారిపోయింది, వారి ప్రవర్తన ఎలా అపవిత్రంగా మారిపోయింది, అపరిశుద్ధంగా ఎలా మారిపోయింది, మనం కంపల్సరిగా చూడవలసిన బాధ్యత మనదే.
మారిపోయి
లేకపోతే ప్రభునందు ప్రేమ దేవుని వారలారా, ఏం జరుగుతుందో చాలా నష్టాలు జరుగుతాయి మనకి. అలా కంటిన్యూ చేయండి జాగ్రత్తగా. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, ఏమని? మార్గములలో
నిలిచి
నిలిచి చూడండి.
ఆ నిలిచి చూడండి.
పురా
పురాత
పురాతన మార్గము, పురాతన మార్గమును గూర్చి ఒక్కసారి ఎంక్వైరీ చేయండి.
గూర్చి విచారించండి.
అది కూడా చెప్పేశాను మీకు. పురాతన మార్గము అంటే మన భాషలో మన తాత ముత్తాతల కాలంలో భక్తులు ఎలా భక్తి చేశారు, ఆ భక్తులు ఎలా భక్తిహీనులుగా మారిపోయారు, ఆ భక్తులు ఎలా బలహీనులుగా మారిపోయారు, దేవునికి ఎలా దూరం అయిపోయారు, దేవుని ఎందుకు వదిలేశారు, దేవుని మనసును ఎందుకు గాయం చేస్తున్నారు. పురాతన మార్గములో పురా పురాతన మార్గమును గురించి ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. దేవుని కొరకు ఎలా బ్రతికారు, దేవునితో ఎలా నడిచారు, దేవుని యందు ఎలా భయము, భక్తి, పరిశుద్ధత, నీతి, నిజాయితీ, యథార్థత కలిగి ఎలా ఉన్నారు, దేవుని కొరకు ఏ ఏ మంచి మంచి పనులు చేశారు, వారి భక్తిని క్రియారూపములో ఎలా నిరూపించుకున్నారు, ఇవన్నీ పురాతన మార్గములో భక్తి చేస్తున్న భక్తుల జీవితాలు, వారి వ్యక్తిత్వాలు, వారి లైఫ్ స్టైల్ ఎలా ఉందో ఒక్కసారి విచారణ చెయ్యండి అన్న అన్నాడు దేవుడు అండి. ఇప్పుడు ఇంకా ఒక మంచి మాట చూపిస్తే మీకు అర్థమైపోతుంది చూడండి అర్జెంటుగా. యాకోబు గారు రాసిన పత్రిక చూడండి స్పీడ్గా, ఇంకా మీకు అర్థమైపోద్ది. యాకోబు గారు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ప్రియులారా చూడండి, సౌండ్ రాకూడదు. యాకోబు గారు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము చూడండి ఒక్కసారి పది, మీకు అర్థమైపోద్ది ఇప్పుడు. పది,
నా సహోదరులారా,
నా సహోదరులారా ప్రభువు నామమున, వింటున్నారు జాగ్రత్తగా, నా సహోదరులారా ప్రభువు అంటే యేసు ప్రభు నామమున బోధించిన ప్రవక్తలు
ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను ప్రవక్తలను శ్రమ అనుభవమునకు
ప్రవక్తలను వారి యొక్క శ్రమలు, వారి యొక్క అనుభవమును, ఓపికను, వారి సహనము వారి సహనమును మాదిరిగా పెట్టుకొనుడి.
ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి పెట్టుకొనుడి
కంటిన్యూ.
సహించిన వారిని
ఆ ఎన్నో బాధలను, ఎన్నో శ్రమలను, ఎన్నో రోగాలను, ఎన్నో నిందలను, ఎన్నో కష్టాలని క్రీస్తుకు పూర్వ కాలములో కావచ్చు, లేదా యేసుక్రీస్తు వారి కాలములోనే కావచ్చు, లేకపోతే యేసుక్రీస్తు వారి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత భక్తుల కాలములోనే కావచ్చు, ఏ కాలములోనైనా వారు ఎన్నో బాధలను దేవుని కొరకు సహించారు.
సహించిన వారిని
ఎవరు? మంచి భక్తులు. మంచి భక్తులు ఎన్నో కష్టాలను దేవుని కొరకు సహిస్తారు. మంచి భక్తులు దేవుని కొరకు ఎన్నో నిందలను మోస్తారు. మంచి భక్తులు, మంచి క్రైస్తవులు, మంచి మంచి సహోదరులు, మంచి సహోదరులు, మంచి యవనస్తులు, మంచి సంఘము, మంచి సేవకుడు, మంచి సేవకురాలు దేవుని కొరకు ఎన్నొచ్చినా కూడా, ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా కూడా దేవుని కొరకు నిలబడతారు అనే వివరణ ఆ మాటలో మనకు అర్థమవుతుంది. Next continue please.
సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా.
ఆ సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా.
మీరు
క్రైస్తవులుగున్న మీరు చూడండి, యోబు పురాతన మార్గం పాయింట్.
యోబు యొక్క
మరి పురాతన కాలంలో ఉన్నాడు కదా యోబు. పూర్వకాలం మన భాషలో పోని పూర్వకాలం. ఏ పూర్వకాలము? క్రీస్తు పూర్వకాలము. Doubt clear. క్రీస్తుకు పూర్వకాలములో యోబు యొక్క సహనము, ఎన్ని శోధనలు వచ్చాయి, ఎన్ని బాధలు వచ్చాయి. ఆయనకు వచ్చిన శోధనలు మనకు కానీ వస్తే మాత్రం నేనంటానండి, దేవుణ్ణి వదిలేస్తాం, దేవుణ్ణి మర్చిపోతాం. ఇది కన్ఫర్మ్. యోబు యొక్క సహనమును గూర్చి మీరు వింటిరే కదా.
ఆయన ఎంతో జాలియు
ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకుని ఉన్నారు.
కనికరమును కలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు.
అంటే అన్ని బాధల్లో కూడా, అన్ని కష్టాల్లో కూడా ఎంత కరుణ, ఎంత జాలి, ఎంత విధేయత, ఎంత తగ్గింపు, ఎంత మంచి సహనము, ఎంత మంచి భక్తి కలిగి ఉన్నాడు యోబు అనే భక్తుడు. ఆయన గురించి క్రొత్త నిబంధన గ్రంథములో దేవుడు మన కొరకే రాయించాడు. పురాతన మార్గం అంటే పూర్వకాలం, పూర్వకాలమును గురించి ఇర్మియా ప్రవక్త ద్వారా దేవుడు రాయి రాయించాడు కనుక ఆ ఆ మాటను కాస్త మనం అలా ముందుకు వెళ్ళి మనం చదువుకుంటున్నాం. ఇప్పుడు అర్థమైపోయింది. ఇప్పుడు ఇప్పుడు అర్థమైపోయిందా? పురాతన ఏంటి? పురాతన చదవడ పాయింట్. పురాతన కాలమును గురించి ఏంటి పురాతన మార్గమును గురించి, పూర్వకాలములో భక్తుల యొక్క విశిష్టత, భక్తుల యొక్క భక్తి తీరును గురించి ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయి.
విచారణ విచారణ
దావీదు భక్తి దావీదు భక్తి ఎలా ఉంది ఎంక్వైరీ చేయి. ఒక యెషయా ప్రవక్త గారి భక్తి ఎలా ఉంది ఎంక్వైరీ చేయి. ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళి అయ్యా బొబ్బిలి బస్సు ఎప్పుడు వస్తుంది అయ్యా ఎంక్వైరీ చేస్తాం. లేదా రైల్వే స్టేషన్కి వెళ్ళి అయ్యా విశాఖపట్నం టు హైదరాబాద్ ఆ ట్రైన్ ఎప్పుడు ఏ ఫ్లాట్ ఏ ప్లాట్ఫారం మీద ఉంది ఎంక్వైరీ. అవునుగా చెప్పండి. మరి ఇప్పుడు భౌతిక సంబంధమైన ప్రయాణం కోసం ఇంత ఎంక్వైరీ అయితే, ఆత్మ సంబంధమైన ప్రయాణం, స్పిరిచువల్ జర్నీ, ఆత్మ సంబంధమైన ప్రయాణం కోసం కంపల్సరిగా మనమందరము కూడా మనకు ముందు ఉన్న తరములలో, మనకు ముందున్న కాలములలో భక్తుల యొక్క భక్తి తత్వం, భక్తుల యొక్క భక్తి బిహేవియర్, భక్తుల యొక్క భక్తి తీరు మనమందరము కూడా ప్రియులారా ఎంక్వైరీ చెయ్యాలి, విచారణ చెయ్యాలి. షూర్ ఏంటి ఆలోచించండి.
మేలు కరుగు
మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకునండి అన్నాడు.
మార్గమేది అడిగి అందులో నడుచుకుని
ఏ ఇంతకు ముందు మార్గములలో నిలిచి చూడండి అన్నప్పుడు ఏ మార్గములలో మనకి మేలు లేదా చెప్పాలి. దుష్టుల మార్గం ఉందా మేలు? పళ్ళు రాలగొట్టుతాడు దేవుడు అలాగంటే, బుర్రలు ఊపికంటే ఆటికెళ్ళా నా దగ్గర మీరు. దుష్టుల మార్గం ఉందా మేలు నీకు? త్రాగుబోతుల మార్గం ఉందా మేలు నీకు? తాగి సొచ్చి నచ్చినట్టు ప్రవర్తించడం ఉందా మార్గం? ఉందా మేలుందా? ఉందా దీవెన ఉందా? దేవుడికి ఏమైనా మహిమ ఉందా? దేవుడు ఏమైనా సంతోషపడతాడా? మరి ఎలాగంటారేటండి మరి? మేలు కలుగు మార్గం ఏది అని అడగమన్నాడు అంటే, మరి ఇంతకు ఇంతకు ముందు మనం చదువుకున్నాం కదా, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు ఏమని? మార్గములలో నిలబడి చూడండి అన్నప్పుడు మరి ఏ మా అన్ని మార్గాల గురించి మనం చదువుకున్నామండి, మనం విన్నామండి, మనం ఆలోచించామండి.
చూడండి.
దుష్టుల మార్గం ఉందండి, అపవిత్రుల మార్గం ఉందండి, అవునా? మరి ఇన్ని మార్గాలు ఉన్నాయే, ఏ మార్గములలో, ఏ దారులలో, ఏ త్రోవలలో మనకు ఏమి లేదు అన్నట్టుగా అర్థమవుతుంది తెలుసా? బెనిఫిట్ లేదు. ఆలోచించండి. దొంగల మార్గం ఆలోచిస్తే మనకేమైనా మేలు ఉందా? చెప్పాలి గట్టిగా, లేదు.
లేదు.
అనీతిమంతుల మార్గముల గురించి ఆలోచిస్తే మనకేమైనా మేలుందా? లేదు. మరి అందుకే మనకి మేలు లేదు కనుకనే పరలోకమందున్న తండ్రి, మన తండ్రి, మన దేవుడు అంటున్నాడు, మేలు కలుగు మార్గమేది, మేలు కలుగు మార్గమేది అని అడగండి.
అడిగి
దొంగ, మళ్ళీ చెప్తున్నాను మీకు, దొంగల మార్గములు ఏం లేదు, గట్టిగా, దుష్టుల మార్గములు ఏం లేదు.
మేలు లేదు.
మేలు లేదు.
త్రాగుబోతుల మార్గంలో ఏం లేదు చెప్పండి?
మేలు లేదు. మేలు లేదు.
దొంగల మార్గంలో ఏం లేదు?
మేలు
మేలు లేదు. అపహాసకుల మార్గంలో ఏం లేదు?
మేలు
మేలు లేదు. అజ్ఞానుల మార్గంలో ఏం లేదు?
మేలు లేదు.
మేలు లేదు. మరి మేలు లేనప్పుడు మనకేం కావాలి చెప్పండి? అబద్ధం ఆడకుండా మేలే కావాలి. చెప్పండి గట్టిగా.
మేలు కావాలి.
అందుకే మేలు కావాలి కనుక మేలు కలుగు మార్గమేది అని అడగండి. అడిగారా? అడగండి. అడిగిన తర్వాత ఏం చేయమని ఏం చేయమని చెప్పాడు దేవుడు? మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో, మళ్ళీ అందులో, ఎందులో మేలు కలుగు మార్గములో నడుచుకొనండి. అప్పుడు మన బ్రతుకులకు, మన జీవితాలకు, మన సంసారాలకు, మన భక్తికి ఏం కలుగుతుందని చెప్పాడు దేవుడు?
నెమ్మది కలుగు.
నెమ్మది. నెమ్మది అనే పదానికి మన భాషలో అర్థం ఏంటండి అంటే మనశ్శాంతి. ఈరోజు చూడండి, ఎంత తెచ్చుకున్నా ఏమి లేదయ్యా మన భక్తి జీవితాల్లో అంటే నెమ్మది లేదు. ఏమి లేదు? నెమ్మది లేదు.
నెమ్మది లేదు.
ఎన్ను ఉన్నా, ఎంత ఉన్నా, ఎంత పేరు కలిగిన వారమైనా, ఎంత అందగాలమైన అందగత్తులైనా ఏమి లేదర్రా వారి మనస్సులో అంటే నెమ్మది లేదు, లేదా మనశ్శాంతి లేదు.
లేదు.
మరి మనకు మనశ్శాంతి కావాలా లేదా?
కావాలి.
నెమ్మది కావాలా లేదా?
కావాలి.
కావాలండి. మరి మనకే మనశ్శాంతి లేకపోతే, మనకే నెమ్మది లేకపోతే, మనకే సంతోషం లేకపోతే ఆ సమాజంలోనికి వెళ్ళి యేసు ప్రభుని నమ్ముకోండి అని బిగ్గరగా మనం ఎలా సువార్త చెప్పగలం? ప్రభు నమ్ముకోండి మీ జీవితాలకు నెమ్మది ఎలా చెప్పగలం? ప్రభు నమ్ముకోండి మీ జీవితాలకు మనశ్శాంతి అని ఎలా చెప్పగలం? మనశ్శాంతి లేనప్పుడు, సంతోషం లేనప్పుడు, సమాధానం లే లేనప్పుడు, సమస్య పరిష్కారం మనకు లేనప్పుడు ఆ సమాజంలోనికి వెళ్ళి కరపత్రాలు పంచి మైక్ పెట్టి గట్టిగా కేక వేసి సువార్తను ప్రకటిస్తే వాళ్ళు ఏమంటారు తెలుసా? సువార్త విన్న వాళ్ళు ఏమంటారు తెలుసా? బ్రదర్, మీ జీవితంలోని మనశ్శాంతి లేదు, మీరు మాకు చెప్తారా సువార్త? ఎప్పుడు మీరు తాగుతుంటారో మాకు చెప్తారా సువార్త? ఎప్పుడు మీరు కొట్టుకుంటారో మీరు మాకు చెప్తారా సువార్త? Shut up and get out అంటారు. అబద్ధాలు కూడా చెప్పండి పెద్దలారా, అనరా? అంటారు అంటారు అనేవారు కూడా ఉన్నారు ప్రజెంట్. వాళ్ళతో మనం ఎందుకండి మాట కాయడం? అందుకే అందుకే యెహోవా సెలవిచ్చున్నాడు ఏమని తండ్రి? మార్గములలో నిలిచి చూడండి.
చూడండి.
ముందు ఎన్నో మార్గాల గురించి దేవుడు ముందే మనకు చెప్పేశాడు. అన్ని మార్గాలలో నిలబడి మనం చూడాలి. మేలు కలుగు మార్గమేదని తండ్రి పాదాలు పట్టుకొని మనం అడగాలి. దేవుని పాదాలు పట్టుకొని, అయ్యా మంచి మంచి కలిగే మార్గమేది, శుభము కలిగే మార్గమేది, సంతోషకరమైన మార్గమేది, మనశ్శాంతితో కూడుకున్న మార్గమేది అని మనము దేవుని పాదాలు పట్టుకొని అడగవలసిన బాధ్యత మన మీద ఉందండి.
ఒకవేళ అడగకపోతే ఇప్పుడు లిస్ట్ ఇచ్చిన లిస్టు ఎంత లిస్ట్ అండి మొత్తం? ఎంతమంది లిస్టు? తొమ్మిది లిస్టు, తొమ్మిది మంది లిస్టు. అందులో చేరిపోతాం మనం, కన్ఫామ్గా అందులో చేరిపోతాం. ఎందులో మళ్ళీ చెప్పండి? దుష్టుల మార్గములో చేరిపోతాం, అపవిత్రుల మార్గములో చేరిపోతాం, నమ్మక ద్రోహుల మార్గములో చేరిపోతాం, అనీతిమంతుల మార్గములలో చేరిపోతాం, ఇంకా దొంగల మార్గములలో చేరిపోతాం, భక్తిహీనుల మార్గములలో చేరిపోతాం, బలహీనుల మార్గములలో చేరిపోతాం, అజ్ఞానుల మార్గంలో చేరిపోతాం. ఎప్పుడు? మేలు కలుగు మార్గమేది అని ఆ దేవుణ్ణి అడగకపోతే. అడిగావా అయితే నీకు మేలు కలుగు మార్గం చూపిస్తాడు దేవుడు. That is Bible. నీకు మంచి కలిగే మార్గం చూపిస్తాడు దేవుడు. మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో, మళ్ళీ అందులో, ఎందులో మేలు కలుగు మార్గములో ఆ నడుచుకొనండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది.
కలుగును.
నిజమేనండి, నిజమే. ఆలోచిద్దాం, ముగిద్దాం. ఎప్పుడు నెమ్మది మనకి? మేలు కలుగు మార్గములో మనం నడిచినప్పుడే. ఎన్నున్నా, ఎంతున్నా, ఎంత జ్ఞానమున్నా, ఎంత మేధ సంపన్నులైనా, ఎంత చ ఏంటి ఎంత చదవరైనా, ఎంత నాసా శాస్త్రవేత్త అయినా మేలు కలుగు మార్గములలో నడవకపోతే వారి జీవితాలు ఎప్పుడు కూడా సంతోషముగా ఉండవు. ఒకవేళ బహుశా ఉన్నా కూడా ఏదో జస్ట్ ఏదో రెండు రోజులు, మూడు రోజులు, లేకపోతే ఒక నెల రోజుల వరకే. జీవిత కాలం అంతా కూడా సంతోషంగా ఉండలేరు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఉదాహరణ నన్నే తీసుకోండి, ఇంకెవరు మనకు అనవసరం, నేనే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్. ప్రభుని అంటే సేవకు వచ్చిన రెండు వేల ఆరులో సేవకు వచ్చిన నేను, ఇది రెండు వేల ఇరవై నాలుగు, సుమారుగా పదిహేడు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఏంటి మీరు నమ్మండి నమ్మకపోండి, నేను మేలు కలుగు మార్గములోనే నేను ప్రయాణం చేస్తున్న కనుక ప్రియులారా, నాకు డబ్బు లేకపోవచ్చు, నాకు ఏంటి ఆస్తులు లేకపోవచ్చు, నాకు అందం లేకపోవచ్చు, జ్ఞానం లేకపోవచ్చు, ఏదీ లేకపోవచ్చు, ఎవరూ లేకపోవచ్చు, కానీ నేను చెప్తున్నాను, సంఘం సంఘంలో నా తండ్రి అయిన దేవుని ఎదుట, దేవదూతలు ఎదుట అంటున్నాను, నాకు సమాధానం ఉంది, నాకు నెమ్మది ఉంది, నాకు నా మనసుకు నా జీవితానికి మనశ్శాంతి ఉంది. నిజం చెప్తున్నానండి సీరియస్గా. ఎందుకంటే మేలు కలుగు మార్గం ఏదని ఎన్నో సంవత్సరాలు బట్టి నేను అడుక్కుంటూ వస్తున్నాను, అని ఇస్తూనే వస్తున్నాడు. మళ్ళీ మేలు కలుగు మార్గం ఏదని అడుక్కుంటూ వస్తున్నాను, నాకు మనసు నెమ్మదిని ఇస్తున్నాను. మనుషులు బట్టి లేదండో, మళ్ళీ చెప్తున్నాను మీకు, మనుషులు బట్టి ఇప్పుడు నెమ్మది ఉండదు. చాలా దరిద్రపు వాళ్ళు.
చెప్పాను కదా లిస్టు, ద్రోహులు, దొంగలు, అబద్ధికులు, దుష్టులు, అపవాదిగడి పిల్లలు. వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా మనకి ఉండదు నెమ్మది, మనశ్శాంతి ఉండదు. కానీ నువ్వు ఆరాధిస్తున్న నీ క్రీస్తు దగ్గర ఉంది, నువ్వు ఆరాధిస్తున్న నీ ప్రభు దగ్గర ఉంది ఆ మనశ్శాంతి. మనం అనుకోవచ్చు, నా వెనక ఆస్తులు ఉన్నాయండి, ఎవడికి కావాలి ఆస్తులు? అవునా? ఆస్తులన్నీ సంపాదించు నువ్వు, నీ ఆత్మ వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? ఉండొచ్చు, దేవునికి మహిమ, దేవుడు నిన్ను దీవిస్తే ఉండొచ్చు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే ఉండొచ్చు, సూపరే సూపర్, మంచిది. కానీ మేలు కలుగు మార్గమేది అని దేవుణ్ణి అడిగి అందులో ఆ మేలు కలుగు మార్గములలోనే మాత్రమే మనం మన చచ్చిపోయినంత వరకు నడుచుకుంటూ పోవాలి ప్రియులారా.
నడుచుకోవాలి.
ఏమంటే నడుచుకుంటూ వెళ్ళిపోవాలి.
పోవాలి.
అప్పుడు మనకు నెమ్మది కలుగుతుంది.
నెమ్మది కలుగు
That is Bible. నెమ్మది కలుగుతుంది.
కలుగుతుంది.
ఆలోచించండి, నెమ్మది చాలు కలుగుతుంది. వద్దా నెమ్మది?
కావాలి.
వద్దా మనశ్శాంతి?
కావాలి.
వద్దా ప్రశాంతత? వద్దా ప్రశాంతమైన మనసు వద్దా మనకి? ఎప్పుడు టెన్షన్తో ఉంటామా? ఎప్పుడు రోగాలతో ఉంటామా? ఇప్పుడు కోపాలు, పగలు, ద్వేషాలు, అసూయలు అవే ఉంటాయి మనకి. వద్దా నెమ్మది? వద్దా? చెప్పండి గట్టిగా.
కావాలి.
నెమ్మది కావాలంటే, మనశ్శాంతి కావాలి అంటే ఏంటి? ఆ మనశ్శాంతినిచ్చేది మనం సంపాదించిన ఆస్తులో లేదు. ఆ నెమ్మదినిచ్చేది మనం సంపాదించే పేరు ప్రఖ్యాతుల్లో లేదు.
లేదు.
ఆ ఏంటి ఆ నెమ్మది ఆ నెమ్మది ఇచ్చేది మన ఉద్యోగాల్లో ఎంత మాత్రము లేదు.
లేదు.
అది కేవలము దేవుని దగ్గర మాత్రమే ఉంది. మీరు పట్టుకున్న బైబిల్ గ్రంథంలో మాత్రం ఉంది నెమ్మది. ఆ నెమ్మది అండి సూపర్ అండి. ఎన్ని ఎంత రోగం వచ్చినా, ఎంతమంది అండి ఆ హేళన చేసినా, ఎంతమంది అపహాస్యం చేసినా, I don't care. ఎందుకంటే నా దేవుడు నాకు నా మరణ పర్యంతం వరకు కూడా నెమ్మదిస్తాడు ఆయన. అని నెమ్మదినిస్తాడు ఆయన అనే ఒక మంచి భరోసా మనకుంది. వద్దా చెప్పండి? వద్దా మనకి?
కావాలి.
గట్టిగా కావాలి కదా, కావాలి కదా.
కావాలి.
కానీ ఆ రోజు మన అక్కలు, ఆ రోజు మన అన్నల మన అన్నలు ఉన్నారే, వాళ్ళు ఏమంటున్నారు చూడండి, వెళ్ళిపోతాం ఇంటికి.
అయితే వారు
<laughs> అయితే వారు, ఆగండి, అయితే వారు ఎవరు వారు ఎవరు వారు?
వారు
మన అక్కలు. ఎవరా వారు? మన అన్నయ్యలు. ఏమంటున్నారు తెలుసా?
మేము
చూడండి, మేము
అందులో
అందులో నడుచుకోము.
నడుచుకొనమని అని
అని చెప్తున్నారు. ఏమిరయ్యా నాలంటోనైతే ఉంటారు, ఏమిరయ్యా అరా దమా ఖరాబ్ అయిందిరా నీకు, అరే దేవుడితో మజాకలు చేస్తున్నావురా నువ్వు, నడవ్వా నువ్వు, ఏ మార్గం నడుస్తావు? త్రాగుబోతుల విందులో ఉంటావా? త్రాగుబోతుల మార్గం నడుస్తావా? లేకపోతే సినిమాలకి వెళ్ళి ఆ సినిమా మార్గం నడుస్తావా? ఏ మార్గం నడుస్తావు? మళ్ళా చెప్తున్నా ప్రపంచానికి, ఏ అంటే దేవుని మార్గంలో తప్ప ఏ మార్గంలో నడిచినా మనిషికి మాత్రం మనశ్శాంతి ఉండదు.
లేదు.
ఇది ఫిక్స్. దేవుని సేవకుడిగా నేను చెప్తున్న ధైర్యముగా, మనకు కావాలి కావాలంటున్నాం మనం, కానీ ఆ రోజు భక్తాగ్రేసులు భక్తులు ఏమన్నా తెలుసా? అందులో మేము ఏ ఎందులో మళ్ళీ మేలు కలుగు మార్గములు, రెండర్రా మీకు మంచి చేస్తాను, రెండర్రా మీకు ఆ మంచి మార్గంలో నడిపిస్తాను, మంచి త్రోవలో నడిపిస్తాను, మంచి బాటలో నడిపిస్తాను, పరలోకానికి చేరుస్తాను రండి అని దేవుడు పిలుస్తుంటే ఒళ్ళు కొవ్వెక్కిపోయిన ఆ రోజు భక్తులు మేము మంచి మార్గములో నడవము నడవము అని చెప్పుచున్నారు చెప్పుతున్నారండి వాళ్ళు.
నడుచుకొనము మార్గములో
ఇప్పుడు చెప్పండి, వాళ్ళు ఎంత డాష్లో అయిపోయింది అనుకున్నారు వాక్యం? అవలేదండి. ఇక్కడితో ముగిస్తున్నాను మీకు. యెహోవా సెలవిచ్చుచున్నాడు ఏమని?
మార్గములలో
మార్గములలో నిలవ నిలబడి చూడండి.
చూడండి,
పురాతన మార్గం, ఆ పురాతన మార్గంలో ఉన్న భక్తుల యొక్క జీవితాలు ఎంక్వైరీ చేయి.
గూర్చి విడాచి
ఒక రూతు, ఒక రూతు అక్కది ఎలా ఉంది ఆమె జీవితం? ఒక ఎస్తేరు అక్కది ఎలా ఉంది ఆమె జీవితం? ఒక దానియేలు అన్నయ్య గారిది ఎలా ఉందయ్యా ఆయన జీవితం? ఒక నెహెమ్యా గారిది ఎలా ఉంది ఆయన జీవితం? ఆలోచించండి. ముగిస్తాను. ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేయకపోతే నేను చెప్తాను చాలా సీరియస్గా, ఏంటి మనం తర్వాత చాలా పెను ప్రమాదాలు మనం ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది మనకి. ఇలా వాక్యం చెప్తుంటే కొంతమంది అంటున్నారు శాపాలు చెప్తుండండి, నా శాపాలు ఎడతండి. శాపాలు ఇది శాపాలండి ఇవి. అక్కడ ఏముంది బైబిల్లో? మేలు కలుగు మార్గం ఏదని ఆ అడిగి అందులో నడుచుకోండి దేవుడు చెప్తుంటే ఒళ్ళు కొవ్వెక్కిపోయిన ప్రజలు ఏమన్నారండి?
నడుచుకోండి. కొంతమంది
మేము మేలు కలుగు మార్గంలో నడం, మేము మా ఇష్టానుసారం నడుస్తాం.
నేను
నడ నాడంటున్నది నడ పోయేది నువ్వే అంటా నేనైతే. మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులో నడవండారా, మీకు నీకు నేను దీవిస్తాను, నేను ఆశీర్వదిస్తాను, నీకు నెమ్మదినిస్తాను, నీకు మనశ్శాంతినిస్తాను. దేవుడు తండ్రి తన ప్రేమను మనకి వెల్లడిపరుస్తున్నాడు. కానీ లోకములోను పాపములోను శాపములోను మునిగిపోయిన భక్ భక్తులు అంటున్నారు, మేము మేలు కలుగు మార్గములో మేము నడవండి అంటున్నారు. మరి మేలు కలుగు మార్గములో నడకపోతే నెక్స్ట్ జరిగేదేటో మరి తెలియాలి కదా మరి మీకు. అలా చెప్తే అంట భక్తులు అంటున్నారు, భక్తులు శాపాలు చెప్తున్నాడు, శాపాలు ఎడతాండి పాటరే, ఏ శాపాలు ఎడతాండి పాటరు, శాపాలు పెట్టే పాస్టర్లు కాదు నేను. నేను కానీ శాపం పెడితే చాలా గట్టిగా ఉంటుంది. బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతానండి, ఎవరికి భయపడను నేను. భయపడే స్త్రీని కాదు, ఏలే పాస్టర్ కాదు. బైబిల్లో ఎన్ని ఎన్నో ఉన్నాయండి మాటలు, కొన్ని లక్షలు ఉన్నాయి. అందులో ఆశీర్వాదకరమైన మాటలు ఉన్నాయి, నెక్స్ట్ దీవెనకరమైన మాటలు ఉన్నాయి, నెక్స్ట్ మేలుకరమైన మాటలు ఉన్నాయి, నీ మనస్సును మార్చే మాటలు ఉన్నాయి, మంచి మార్గములో మనలను నడిపించే మాటలు ఉన్నాయి.
ఉన్నాయి. ఉన్నాయి. ఉన్నాయి.
ఒకవేళ దేవుని మనసును గాయం చేస్తే తర్వాత మనం ఎటువంటి పెను ప్రమాదం, ఎటువంటి విపత్తుకి బలైపోతామో ఆ మాటలు కూడా ఉన్నాయండి. మరి అన్నీ చెప్పాలా నేను?
చెప్పాలి.
అన్నీ చెప్పకపోతే ఎలా? నీ కొడుకుకి నీ కూతురికి ఏది మంచో, ఏది చెడో, ఏది పాపమో, ఏది పుణ్యమో చెప్పవా నువ్వు?
చెప్తాం.
మన చెప్తున్నాను మీకు, నిజమైన తల్లిదండ్రులు అయితే నిజంగా మీ మీ బీజానికి పిల్ల మీ పిల్ల పుడితే చెప్పవా మీరు?
చెప్తాము.
ఆ అదే చెప్పాడు దేవుడు. నేను చెప్తున్నాను అందుకే, ఎందుకంటే క్రీస్తు బీజములు మనం పుట్టాం కనుక, ఆ క్రీస్తు బీజములోను ఉన్న ఆ బాధ్యతలు మాకు తెలుసు కనుక మేము చెప్తున్నామండి. శాపాలు చెప్తున్నంటే ఎవడు చెప్పాడు శాపాలు చెప్తున్నాం? వినిపించండి నా బోధలు, సమాజానికి వినిపించండి బోధలు. ఒక్కరు చెప్పమాను అయ్యా, నువ్వు నువ్వు చెప్పిస్తున్నావు సంఘానికి, ఒక్కరు చెప్పని దమ్ముంటే ఎనీబడి చెప్పలేరు. ఎందుకు తెలుసా? బైబిల్కి దమ్ముంది. ముగిద్దాం, ఆలోచించండి. బాధ అనిపిస్తుందండి. అందుకే కొద్దిగా వాయిస్ పెంచామనుకోండి, విన్నారనుకోండి లెవెల్ పడతారు, లేకపోతే లెవెల్ చేసేస్తారులేండి. కర్వంపు అది మ్యాటర్.
పొయ్యి తీరు.
మళ్ళీ కర్వంపు అదే పొయ్యి తీరుతుంది.
పొయ్యి తీరుస్తుంది.
పొయ్యి అక్కడ తిరుగుతుందండి? పొయ్యి తీర్చదు, పొయ్యిలోని అగ్గి తీర్చేస్తుంది. ఇదేంటిది? వాక్యం అంటే అగ్గి. దేవుడి దగ్గర కూర్చున్నాడు అందరికీ అగ్గి అంటే వాక్యం వినిపిస్తే అమ్మ బాబోయ్ లేవలేకపోవాలా? అవునా? అది ఆలోచించండి. మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులో నడుచుకోండి, మీకు నెమ్మది అని దేవుడు చెప్పాడండి.
కలుగు.
ఇది మంచి, అది ఒక ఆశీర్వాదకరమైన మాట కాదా
అవును.
దివ్య? కదా. మరి అక్కడ అక్కడున్న భక్తులు ఏమన్నారండి? మేము ఆ మేలు కలుగు మార్గములో నడుచుకొనమని చెప్పుచున్నారు.
అందులో నడుచు నడుచుకొనమని చెప్పుచున్నారు.
మరి దేవుడు ఎంత బాధపడతాడండి. మరి ఆఫ్టర్ గొట్టంగా నేను కొంతసేపులో కనబడి అంతలో మాయమైపో ఆవిరి వంటి జీవితం నేనెంత ఎంత బాధపడుతుంటే ఆహా సూపర్ నాయనా. ఆయన ఎంత బాధపడుతున్నాడండి పాపం. ఆ బాధను ఒక్కసారి మనం ఆలోచించ ఆలోచించమండి, ఆలోచిద్దామండి, ముగిద్దాం. ప్రభు చిత్తం అయితే మళ్ళీ మంగళవారం ఎవరైనా గృహ కూడికి పెడితే మంగళవారం కంటిన్యూ చేద్దాం. అందరూ రండి సమయానికి. వర్షం వచ్చింది, తుఫాన్ వచ్చింది, భూకంపం వచ్చింది అనకండి. ఏంటంటే భూకంపం వచ్చిన పదమూడు సంవత్సరాలు సారీ పదకొండు సంవత్సరాలు బట్టి వస్తున్నాం కదా మీకు. రండి, వినండి, నేర్చుకోండి, ఏమండి రక్షణ పొందుకుందాం మనం. ఇక్కడెక్కడ లేదు రక్షణ. ప్రార్థన చేసుకుందాం.